అనుకున్నావా, చెక్కగాలు అనుకున్నావా, ఇనుపకాలు అనుకున్నావా, ఇత్తడి కాలు అనుకున్నావా? రోజుకో ఊరి పోతనం బొక్క కూర మన అవుతుంది, తలకా బొక్క మన అవుతుంది, బోటి మన అవుతుంది, మరి సాంబారు మన అవుతుంది.
పోనిత్తలేరు వీటిని. తెల్ల తెల్ల దాకా తింటారు, పొద్దు పొద్దు దాకా లోటలు పట్టుకొని మడికట్ల పోటీ ఒకటే ఉరుకుడు నావా.
బామా మరుపు కన్నా సరే రోజుకో ఇంత ఊరితే కానీ కాళ్ళన్న కలుగుతాయి.
అది కోత పొద్దాక మాకు.
ఆయన కాళ్ళు కడిగిన వాళ్ళు ఎక్కడ చూసినావు పిల్ల?
ఓ నాదా, కాళ్ళు వరకు ఎక్కడ చూసినావంటే ఇది వరదాకా మనం బేతిగల్ల కథ కథ అంటే చూడలేదా?
ఏం చూసినావు?
గా జమ్మికుంట కాడ చాలా అవుతా అంటే ఓ ఆయన కాళ్ళకున్న ఏళ్ళు లేవు, చేతులకున్న ఏళ్ళు లేవు, మన దగ్గరికి వచ్చి 10 రూపాయలు 10 రూపాయలు అనుకోలేదా?
మరి కాళ్ళకి లేవు, చేతులకి లేవంటే పిన్నంగా చేతులు చూసిపోలేదు.
మరి చూసిపోయినట్టు
వాడి పేన జనంలో ఏం ప్రాపం చేసిందో
ఓ మనం అయితే పాపం చేయలే.
ఈ జనంలో కూలికుంటా రోజు కాళ్ళకి లేకుండా ఊసిపోయినే పిల్ల.
అవో గాయన గచ్చిన కుష్టాది నీకెప్పుడు లేదో, నాకు ఈ కాలు తప్పుతుందో.
బామా అవి గడవంటి రోగం నాకంటే కాళ్ళు గడ తప్పుది అని కంచమేరంటారు మంచమేరంటారే పిల్ల.
ఓ నాదో, నేను కంచం వేరంటే ఎట్లయినా బతుకుతా కానీ మంచం వేరంటే అసలుకే బతకనాయ్యా. అలా కుడి కొడుకులకు చూసరా ఆవో ఎనకడి బంగారు తల్లులు గిట్లా భర్త పొద్దు పొద్దుల్లా కాయ కష్టం చేసి పొద్దుకిన పూట ఇంటికి వస్తే అవో ఎనకడి బంగారు తల్లులు కనుకనే భర్త ప్రాణాలు కడుక్కొని ఇల్లు నింపుకునేదాట. ఇక ఈనాటి నా అక్కలు నా చెల్లెళ్ళు ఉన్నారు, ఎట్లా చేస్తారంటే పొద్దు పొద్దుల్లా కైకిలు పోయేస్తారు.
ఎట్లా చేస్తారు మరి వాళ్ళు?
పొద్దుకి 6 అయిందంటే టీవీలు పాడుగాను టీవీల ముంగడ కూర్చుంటారు. ఇక కార్తీక దీపం కాడ మొదలు పెడితే సంసారం ఒక చదరంగ ఆట, తూర్పు వెళ్ళే రైలు, పడమటి వెళ్ళే రైలు, ఇంటింటి రామాయణం ఆట, ఆగో కోడలా కోడలా కొడుకు పిల్ల ఆట, సీరియల్ మీద మన్ను అయ్యా.
కోడలు కొడుకు పెళ్ళం కాకపోతే పక్కింటి పెళ్ళం అవుతుందా?
ఇక కోడలు కొడుకు పిల్లం కాకపోతే పక్కింటి పిల్లం ఇట్లా అవుతుందా? ఇక సీరియల్ చూస్తారు. భర్త వచ్చి అన్నం పెట్టమంటే అన్నం వేసుకోపో, మేము సినిమా సీరియల్ పోతుంది అంటారు. అలా ఎడమకులలో చూసరా భర్త తీసుకున్నది ఆ తల్లి ముత్యాల గన్నె పవనాలు నింపుకున్నదమ్మా.
ఆగో సిలక లాంటి ముఖం చిన్న పుచ్చుకున్నది, అవతలాంటి ముఖం ఆలి పుచ్చుకున్నది. నా భర్త పగడంపు మహారాజు వచ్చి నా మనసులోన మాట అడగపోతా. ఆయన అడిగినప్పుడే మనసులోన మాట భర్త ఎప్పుడు అనుకున్నది. భర్త చూసుకున్నది కాబట్టి దేవుడు తల్లి భవనాలు నింపేరా.
మరి ముత్యాల గంట చూడు, ధనార్దన భర్త గడ్డం వచ్చింది. భర్త గడ్డం వచ్చి భర్తను ఎదుర్కొని రమ్మని భర్తను తీసుకొని భవనాలు నిండిందా. మరి భవనాలు నిన్నప్పుడు భవనం పరాదునమ్మా. భార్య మొఖం చూసే వరకు చిలకరంటే మొఖం చిన్న ఉచ్చుకున్నది, అవసరంటే మొఖం అలుగుచ్చుకున్నది. అప్పుడు పగడంపురాలు అనుకున్నాడే, మరి ఎప్పుడైనా నేను కచ్చిరి కాచింటికి వచ్చే వరకు నా భార్య ముత్యాల కానీ నాకు గిల్ల నవ్వుకుంటే నాకు అడ్డం వచ్చేది. మరి భవనం లోపల ఏమవుతుంది? ఎందుకు చిన్నవచ్చునా
కీపర్ మౌత్, కీపర్ మౌత్.
బామ్మ ముత్యాల కానీ ఎందుకు చిన్న పోతివమ్మా? అయ్యో తెలియజేనేత్రి
మగువారా
అయ్యో మౌగారా తిన్నానా మాకన్నా తెలుపులేవా మౌగారా తిన్నానా చిలకల్లా మోగమైన చిన్నవస్తూ ఉన్నవమ్మ, చిలకల్లా మోగమైన
మైనా చిలకల్లా మోగమైనా
చీరాలు లేక బామ నువ్వు చిన్న ఓటివానే, చీరాలు లేక బామ. అయ్యయ్య బామ ముత్యాల కన్నా చీరలు లేక చిన్నవేనవా? ఏడిళ్ళ ఎంకురాడు కచ్చి నీకు నచ్చిన చీర పట్టుకొచ్చి చిన్న పిల్ల.
ఓనా మొగడా, ఏ ఊరి పోయినా అడకచ్చే చీర తప్పితే కొనుక్కొచ్చిత్తనవా నీ కమ్ము ముఖానికి.
అబ్బా
అయినా నా ప్రేమ కళ్ళ మొగుడు, బావ కళ్ళ మొగుడు, నాకు నచ్చిన చీర తెచ్చినా నీ చీర కట్టుకుంటే చీర చల్లగుండా సంగ చాపితే నా లంగే గమనమైతే.
బామా సంగజాతలంగారి నువ్వంటే ఈ టోపెట్టుకున్న పిల్లగాడి కిందికే చూస్తాండు.
నచ్చుకో.
అయ్యో రైగారు లేక బామ రంగుతోటి ఉన్నవానే రైగారు లేక బామ.
అరే ఎందుకొరకు చిన్నవేనవే?
ఏ తిరలేక తిన్నవేనా, రైకలు లేక రండిపోయినవా, సొమ్ములు లేక సమస్యలు పోయినవా, దాయే బరాండి లేక చిన్నపోయినవా?
చీరలేక చిన్నవేనవా? రైకలు లేక రంది పేరవా? సొమ్ములు లేక సొమ్మ తినవా? తాగే బ్రాండ్ లేక చిన్నవేనవా? ఏయ్ ఆడోళ్ళు బ్రాండ్ అవుతారు రమేష్.
ఓయ్యా నీకెవరికి ఆడలు బరాండి దాని కాడికి వెళ్ళి 70కున్న కోట్లు 210 రూపాయలు అయింది. 80 రూపాయలు ఉండే బీరు 180 రూపాయలు అయింది. ఆడవాళ్ళ మందు తాగిన కాడికి వెళ్ళి మందు షార్టేజ్ అయింది. ఆడవాళ్ళ నంబర్ బుక్కిన కాడికి వెళ్ళి 3 రూపాయలు నంబర్ 30 రూపాయలు అయింది కాదయ్యా.
నాదా మరి ఆడోళ్ళు అంబారు బుక్కే సంగతి, బీరు పరణి తాగే సంగతి రమేష్ గారికి ఏమెరక?
బామా ఏమెరుగా?
మొన్న మీ పిల్ల ఏం చేసింది? ఇక కరువు పని పోతా అని చెప్పి మంచిగా తట్ట పార గడ్డ పార పట్టుకున్నారు రా. ఇక కరువు పని పోతా అని చెప్పి అందరు ఎంబడి వేయింది. ఇక అందరాక ఎండకాలం పనే లేదా. ఇక అందరాక చెరువులో కరువు పని కదా పోయిర్రు. ఇక మీ పెళ్ళి చేసింది వాళ్ళతో పని చేద్దా. ఇక మంచిగా ఇంటికాడ మంచిగా 2 బీర్లు తాగింది. ఇక 2 బీర్లు తాగింది, పోయింది కరువు పని కానీ వెయ్యి తట్ట గడ్డపార పారదీసి ఆ గాడ పెట్టింది. ఆ కరువు పని పొక్కల్నే పోతాక అన్నది వీడి పిల్లవు.
కానీ
కడుపుల బొక్కలు అంటే ఎత్తుకొచ్చిన పోయి
ఏ ఎత్తుకొచ్చాడు కాదే, దానికి లోపి అయింది.
అంతేనా?
బిత్తిరి అన్నం తినలే, ఎండకు కావరయ్యి అక్కడ పడిపోతే నేను ఎత్తుకొచ్చుకున్నా.
ఓహో.
కానీ నా పిల్లాన్ని నేను ఎత్తుకొచ్చుకున్నా. మీరు గింతగానం మాట్లాడతారు కానీ ఏమన్నా మీ పిల్లలని
ఏదో తమ్ముడు అని అన్నా.
ఓ మామ ముద్దాల కన్నే, నీ నీరారి కన్నుల్లా నీ నిద్రపోతున్నాయి, నీలోన భార్య బామ ముద్దాల కన్నే ఓ మామ.
రాజుల్ల రాజు పగడప్పు మహారాజు ఒక్కొక్క మాట అంటే ఆ తల్లి ముత్యాల గన్నెకు యవానది ఎత్తేసు కత్తాంది, గంగనాది వంగు కత్తాంది, నల్లగుండె వలిగి నాలుగు భాగాలైతాందవ్వా. భర్తను చూసే వరకు ఆ తల్లి ముత్యాల గన్నకు ఎడలేని దుఃఖం ఎంబడే వచ్చింది. ఇయ్యా నాదనా ప్రాణనాద ఓ నాదో, నాదనా ప్రాణనాద ఓ నాదా, ఇయ్యా ఏడేడు మేడలోన ఓ నాదో, అలా ఏడు మిద్దెలోన ఓ నాదా, ఇయ్య కట్టా సీరాలు లేక ఓ నాదో, పెట్టా సొమ్ములు లేక ఓ నాదా, ఇయ్య నేను చిన్న ఓలేదే ఓ నాదా, మన యొక్క గర్భసాన ఓ నాదా, ఒక్కగాను ఒక్క కొడుకు మనకున్నడా, ఇంత ఇంత మన కొడుకే ఓ నాదా, ఇయ్య ఏడేళ్ల కన్న కొడుకే ఓనాదో. మన కొడుకు వరాల మారాజు బడికి పోతాడు, ఇంటికి వస్తాడు నాదా. అందుకొరకే అన్నరవ్వా, లోకం మీద పుట్టిన ఏ ఆడతల్లైనా ఎండి కోరుకోదు, బంగారం కోరుకోదు, అగో భూములు జాగలు ఏ తల్లి కోరుకోదాట. తొలుసూరు కొడుకు పుట్టాలే, మనసూరు బిడ్డ పుట్టాలని కోరుకుంటారాట. కొడుకులు పుట్టాలే ఏవో పెట్టాలని కాదవ్వా, కొడుకులు ఏదుంటే రేపు రేపటి కల్లా అవ్వయ్య రాజులు విధి విధి పెద్ద మనుషులై మంచాల పడితే గా కొడుకు పొద్దు పొద్దెల్లా నాలుగు వాడలు తిరిగి పొద్దుకిన పూట అవ్వయ్య రాజుల దగ్గరికి వచ్చి, ఓ అవ్వా నువ్వు అన్నం తిన్నవానే, ఒరి నాయనా నీకు దూపైతానికి ఆ కొడుకు అడిగేదుంటే ఇక తినకున్నా గాని తిన్న విధమే నానా, పెట్టకున్నా గాని పెట్ట విధమే నానా. అట్లా అడిగేటి కొడుకు కొడుకు ఉన్నాడు నానా, రేపు రేపటి కల్లా మనం చచ్చిపోతే ఆ ఏడిసేటి బిడ్డో బిడ్డలు లేరే నానా. అందుకొరకే అన్నరవ్వా, చచ్చిపోయిన పీనుగా తడి పీనుగా దానం కావాలి గాని పొడి పీనుగా దానం కావద్దు అన్నరవ్వా. తడి పీనుగంటే కడుపులో పుట్టిన బిడ్డ ఎడ్డిదో గుడ్డిదో ఒక్కగాను ఒక్క బిడ్డ ఉండేది ఉంటే గా బిడ్డ అగో అత్తగారింటి కాడున్న గా బిడ్డకు అవ్వయ్య రాజులు మరణమైపోయిన ముచ్చట గా బిడ్డకు తెలిసేదుంటే మావ చచ్చిపోయిందాడా, మా నాయన చచ్చిపోయిందాడా అని అగో చేసుకున్న భర్తను తీసుకొని కడుపులో పుట్టిన పిల్లలు తీసుకొని గా బిడ్డ ఇక తలుపుదాలా వరగా తలుపుదాలా వరగా ఏడు వాడాలెల్లా యా బిడ్డ ఊరి కచ్చి ఏడు వాడలెల్లా బిడ్డ ఊరికి వచ్చి అగో అమ్మగారి చూసే వరకు అవ్వయ్య రాజుల సేవాలు గిట్లా గిట్లా అని గట్ల చేస్తే 3 రోజుల పీనుగైనా మురుగు వాసన వచ్చినా కానీ ఏ బిడ్డకు ఓమానం అనిపించది. ఇక నోట నోరు పెట్టి నోట నోరు పెట్టి అమ్మరావే అవ్వో నన్ను కన్నా తల్లి ఆ నాన్నరారా నానా నన్ను కన్నా తండ్రి నాకు ఏమి గుర్తులేనాను నాకు చెప్పిన వాని నా అవ్వరావే అవ్వో, నన్ను కన్నవు గాని నా కట్టవేమి అవ్వా, ఇక నువ్వు కన్నవే అవ్వా. ఇక బిడ్డ ఏడిసేదుంటే ఇక బిడ్డ కంటి నీరు, బిడ్డ కంటి నీరు వచ్చి అవ్వయ్య రాజుల శవల మీద పడ్డనాడు అగో చచ్చిపోయిన బీడలకు సర్గలోకం దొరుకుతుందాట. అందుకొరకే అన్నారు నాదా, అన్నలకు సరిదోడ అక్క చెల్లెళ్ళు ఉండాలి, అక్క చెల్లెలు సరిదోడ అన్నదమ్ములు ఉండాలట. రేపు రేపటి కల్లా నాదా అన్నలకు సరిదోడ ఆడబిడ్డలు ఉండాలి, ఆడబిడ్డల సరిదోడ.